మనం ఇప్పుడు మాట్లాడబోయేది రెండు వేల ఇరవై ఐదు ఇయర్లీ ప్రెడిక్షన్స్ అంటే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటున్నాం దానికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గోచార రీత్యా ఎలా ఉంది గోచారంలో ఏమేం ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి రెండు వేల ఇరవై ఐదులో ఫస్ట్ మాట్లాడుకోవాలి ఏదైనా రాసి ఫలితాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకుంటాము మేజర్ ప్లానెట్స్ మనకు ఉన్నది ఏంటంటే గురు అలాగే ఏంటంటే శని తర్వాత రాహుకేతువులు ఈ నాలుగు ప్లానెట్స్ కూడా ఈ నాలుగు గ్రహాలు కూడా ఈ సంవత్సరం సంవత్సరం మొదట్లోనే మార్చ్ నుంచి జూన్ లోపలే ఈ నాలుగు ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి అనమాట ఫస్ట్ మనం మాట్లాడుకోవేది ఏంటంటే శని ఎందుకంటే చాలామందికి ఏంటంటే భయం వేస్తూ ఉంటుంది ఏల్ నట్స్ అని ఉంది ఏల్ నర్ట్స్ అని ఉందని చాలా భయపడుతూ ఉంటారు ఎందుకంటే శని అన్నాక ఇబ్బంది పెడతారు కదా సో మకర రాశి వాళ్ళకి పూర్తిగా పరిపూర్ణంగా ఏల్నట్స్ అని వెళ్ళిపోతుంది అనమాట అది ఎప్పుడవుతోంది ఎందుకంటే శని గోచారమే మార్చ్ ట్వంటీ నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అవుతోంది ఎక్కడికి వెళ్తుంది మీనానికి వెళ్తోంది కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనం మేషరాశికి ఎప్పుడు ఏల్నట్స్ అని అనేది మొదలవుతుందనమాట అలాగే మనం చూసామంటే రాహు రాహు అవుతున్నారు ఎప్పుడు మే ఎయిటీన్త్కి ఎక్కడికి కుంభానికి మూ అవుతున్నారనమాట అలాగే కేతు ఏమో సింహానికి మూవ్ అవుతున్నారు సో కొంతవరకు ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ఓరట అలాగే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో ఓరట కలుగుతుంది అనమాట అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు గురువు ఈ నాలుగు గ్రహాలు మేజర్ని చెప్పినట్టు నా ఈ గురువు ఏంటంటే ఇప్పుడు రిట్రోగ్రేడ్లో ఉన్నారంటే బక్రీచ్ ఉన్నారనమాట ఆయన ఫిబ్రవరి ఫోర్త్కి డైరెక్ట్ అవుతున్నారు ఎక్కడ వృషభ రాశిలో వృషభ రాశి నుంచి ఇప్పుడేమో ముందు మిథున రాశికేమో మే ఫోర్టీన్త్ అవుతున్నారనమాట సో ఈ నాలుగు గ్రహాలు బట్టి మనం మిగతా రాశి ఫలితాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం ఇంకోటి ఏంటంటే మేజర్ గ్రహం ఇప్పుడు స్తంభించిపోయి ఉన్నది ఏంటంటే మనకి కుజ గ్రహం సో కుజుడు ఏంటంటే నీచపడాడు అలాగే ఏంటంటే మిథునానికి వెళ్ళడం రిట్రోగ్రైడ్లో ఉండటం చాలా కొంచెం ఇబ్బందులు పెడుతున్నారనమాట సో ప్రస్తుతం ఏంటంటే జూన్ సెవెంత్కి ఆయన సినిమానికి వస్తున్నారు సో ఇవి మేజర్ ఈవెంట్స్ అనమాట గోచారం ఇన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎస్పెషలీ స్టార్టింగ్ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలాగే మనం చూసాము అంటే జనవరి ఫోర్టీన్త్కి సమ మకరానికి ప్రవేశిస్తున్నారు అంటే ఏంటి మకర సంక్రాంతి మనం చేసుకుంటూ ఉంటాం అందరికీ తెలుసు అలాగే ఏంటంటే మెర్కురి ప్రస్తుతం ఏంటంటే బుధుడేమో మనకేమో ధనుసు తర్వాత ఏమో మళ్ళా ఏమో మకరం ఇలా జరుగుతూ ఉంటుంది ఎందుకంటే ఇవన్నీ చిన్న గ్రహాలని కాదు ఈ గ్రహాలన్నీ ఏంటంటే ముప్పై రోజులకి నలభై ఐదు రోజులకి మారుతూ ఉంటారు సో అంతవరకు మనము ఎక్కువ మరీ ఎక్కువ తీసుకొలాం ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు సో ఇది ఈ బేసిస్ మీద మనం ఏంటంటే ఇప్పుడు రాశి ఫలితాలు అనేవి చూడాలన్నమాట ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది పోయేది ధనుర్ రాశి వాళ్ళ గురించి ధనుర్ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు మొత్తం సంవత్సర ఫలితాలు అనేది మాట్లాడుకుంటాము ఈ సంవత్సరం అంతా వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అంటే మే వరకు అంత బాగాలేదు అనేది చెప్పాలి ఎందుకంటే ఈ రాశికి అధిపత్యేమో గురువు అయ్యారు గురువు ఏమో మనకి ఆరో ఇంట్లో పడున్నారు కరెక్ట్గా ఆయన ఏంటంటే ఏడో ఇంటికి వెళ్ళినప్పుడు అంటే నీళ్ళు బౌండంలో ఉంటుంది వీళ్ళకి అందుకని మిశ్రమ ఫలితాలు వీళ్ళకి ధనుర్ రాసి వాళ్ళకి అని చెప్పుకోవాలన్నమాట అదొకటి కాకుండా మనం చూసాము అంటే ఇప్పుడు సెకండ్ అండ్ థర్డ్ లోడ్ అయ్యాడు ఆయనేమో నాలుగు ఇంటికి ఎక్కాడు సో కంఫర్ట్ అనేది బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి ఎప్పుడు మార్చ్ తర్వాత అలాగే రాహు ఇప్పుడు మీనం నుంచి మనకి కుంభానికి వస్తున్నారు సో తప్పక వీళ్ళకి ఏంటంటే ఒక మంచి క్రియేటివ్ ప్రాసెస్ జనరల్గా కూడా వీళ్ళు చూసాము అంటే చాలా నాలెడ్జబుల్ పీపుల్ అలాగే వీళ్ళు ఏంటంటే బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు చదువు అంటే ఎక్కువ ఇష్టం ఉండేవాళ్ళు ఈ రాశిలో ఉంటారన్నమాట మన పెద్ద కన్సల్టెంట్స్ కానీ మత గురువులు కానీ అలాంటి వాళ్ళందరినీ చూస్తూ ఉంటాం సో వెరీ వెరీ నాలెడ్జబుల్ పీపుల్ వీళ్ళ నాలెడ్జ్ మూలాన్ని ఆపర్చునిటీస్ అనేవి మే తర్వాత బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి అంటే వీళ్ళు చేసే పని అనుకుందాం లేకపోతే వాళ్ళు కెరియర్ పాక్ అనుకుందాం ఈ రెండిట్లో కూడాను సెకండ్ ఆపర్చునిటీస్ ఇయర్ చాలా బాగుంటుంది ఫైనాన్షియల్గా కూడా వీళ్ళకి స్టెబిలిటీ అనేది వస్తుంది కంఫర్ట్ లెవెల్ కొంతవరకు ఇబ్బంది పడిన చిన్న ఇబ్బందులు ఉంటాయి కానీ పెద్ద ఇబ్బందులు అనేవి ఏమీ లేవు అలాగే ఏంటంటే రావు థర్డ్ హౌస్ కనుక చాలామందికి సైడ్ బిజినెస్ పెట్టుకోవాలి లేకపోతే కొత్తగా బిజినెస్ ఇంట్లో స్టార్ట్ చేయాలి లేకపోతే పార్ట్నర్షిప్ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనే ఒక ఆలోచన అనేది తెలుస్తుంది తప్పక వాళ్ళు అనుకున్నది సాధిస్తారు బిజినెస్లో కూడా లాభాలు పొందే ఒక సంవత్సరం కింద చేసుకోవచ్చు అనమాట ఈ ఇయర్ అంతా వీళ్ళకి ఇయర్ ఆఫ్ ఆపర్చునిటీస్ అండ్ ప్రిన్సిపల్స్ అంటే ఏంటి గోల్ సాధించడానికి గోల్ ఓరియంటెడ్గా ఒక ప్రిన్సిపల్ పెట్టుకోవడానికి దాన్ని దాని దశగా నడవడానికి ఒక సంవత్సరం ఈ వీళ్ళకి అలాగే ఏంటంటే ఏది అనుకుంటే అది సాధిస్తారు తప్పక ఎన్ని అడ్డాగా ఆలోచన ముందుకు వెళ్తారు అంటే చురుగ్గా ముందుకు వెళ్ళే ఒక తరుణ వీళ్ళకి ఈ సంవత్సరం అంటాను తప్పక సాధిస్తారనే చెప్పాలి సెవెంత్కి ఎప్పుడు గురువు వస్తారో ఈ రాశిని ఎప్పుడు గురు చూస్తారో తప్పక ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది దేంట్లో బాగుంటుంది ఒకటి ఏంటంటే వాళ్ళకి తప్పక మానిటరీ వాల్యూ అంటే సంపద అనేది పెరిగే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి ఆపర్చునిటీస్ బిజినెస్ ఆపర్చునిటీస్ ఎక్కువ వస్తాయి అలాగే ఉన్నత వ్యక్తులతో కలయిక ఉంటుంది అలాగే ఏంటంటే ఖరీదైన వస్తువులు మీరు తప్పక ఇంటి నిర్మాణం కానీ గోల్డ్ కొనుక్కోవడం కానీ చేస్తారు ఏంటంటే ఏదైనా ఇన్వెస్ట్మెంటే సో ఇన్వెస్ట్మెంట్ చేసే ఒక తరుణం అని చెప్పచ్చు అందుకనే ప్రిన్సిపల్ అన్నాను అండ్ ఆల్సోస్ వీళ్ళందరూ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ పీపుల్ కనుక తప్పక ఏంటంటే ఒక ప్లానింగ్తోనే ముందుకెళ్ళే ఒక ఇయర్ కింద మనం తీసుకోవాలి గవర్నమెంట్ రంగంలో ఉన్నవాళ్ళకు కానీ లేకపోతే పొలిటికల్గా కనెక్టెడ్ ఉన్నవాళ్ళకి కానీ తప్పక మంచి ఉన్నత వ్యక్తులతో సంబంధాలు సత్సంబంధాలు ఏర్పడతాయి అలాగే ఏంటంటే వీళ్ళు తప్పక సముద్రపు స్నానం చేసే ఒక యోగం అని చెప్పచ్చు వీళ్ళు తప్పక శివాలయాలు కానీ లేకపోతే ఎక్కువ శక్తి పీఠాలు కానీ దర్శించుకునే ఒక సంవత్సరం కింద తీసుకోవచ్చు అంటే ట్రావెలింగ్ అనేది తప్పక ఉంటుంది ధార్మిక క్షేత్రాలు దర్శించుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి దాని మీద ఖర్చు పెట్టే రిలీజియస్ యాక్టివిటీ మీద ఖర్చు పెట్టే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అలాగే ఏంటంటే నాలెడ్జ్ గెయినింగ్ అంటే ఏంటంటే చదువుకోవడం ఎక్కువ ఏంటంటే సబ్జెక్ట్స్ అంటే రిలీజియస్ సబ్జెక్ట్స్ చదువుకోవడం అనేది కూడా వీళ్ళకి ఎక్కువ అవుతుంది అలాగే ఏంటంటే వీళ్ళు ఏంటంటే ఒకడికి పెట్టడం అనేది కూడా జరుగుతుంది అంటే ఏంటంటే ఫ్రీగా ఎన్జిఓస్ అనుకుందాం లేకపోతే ఫ్రీగా చేయడం అనుకుందాం సర్వీస్ అనుకుందాం ఇవన్నీ చేసే ఒక ఇయర్ కింద ఉంటుందన్నమాట అలాంటి ఆపర్చునిటీస్ కూడా వస్తాయి అండ్ ఆల్సో వీళ్ళకి తప్పక ఏంటంటే పై వాళ్ళ అంటే వాళ్ళ కంట్లో పడడం కానీ లేకపోతే వాళ్ళ రికగ్నిషన్ తెచ్చుకోవడం కానీ ఉంటుంది కనుక వీళ్ళకి అలా వెళ్తూ ఉంటుంది తప్పక కెరియర్ పాతూ ఉంటుంది రెండు ఉన్నాయి ఎప్పుడు సెకండ్ హోర్ ప్లస్ ఇయర్ అన్నమాట సో ఆ ఇయర్ అంతా వీళ్ళకి చక్కగా గడుస్తుంది ఎస్పెషల్లీ సెకండ్ హోర్ ప్లస్ ఇయర్ కొన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ ఫోర్త్ శని ఉన్నప్పటికీ అంటే ఏంటంటే హెల్త్ అనేది కొంచెం పెద్దవాళ్ళ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ హెల్త్ మీద ఖర్చు పెట్టడం అనేది జరుగుతుంది వాళ్ళ హెల్త్ కొంచెం సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి పిల్లల విషయంలో కూడా ఎవరైనా చాలా ఏళ్ళ నుంచి పిల్లలు కావాలి అని బాధపడే వాళ్ళు ఉన్నా కూడాను వాళ్ళకి ఈ ఇయర్లో మీకు రిజల్ట్ దొరకపోవచ్చు కానీ ఏంటంటే కొంతవరకు పాజిటివిటీ అనేది కనిపిస్తోంది అంటే ఏంటంటే కొంచెం ముందుకెళ్ళే ఒక సూచన కనిపిస్తోంది కానీ ఇవన్నీ ఏంటి ఇండికేషన్సే కనుక తప్పక్క వీళ్ళకి ఈ సంవత్సరం అంతా ఎస్పెషలీ స్టూడెంట్స్కి కూడా పై చదువులు చదివే వాళ్ళకి కూడా చాలా బాగుంటుందని అంచనా వేయాలి ఎందుకంటే సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ బ్రహ్మాండంగా ఉంది అండ్ ఆల్సో మనం చూసామంటే మిగతా గ్రహాలు కూడా ఉన్నాయి కనుక మనకి నైట్లో మనకి కేతు ఉన్నాడు కనుక సడన్గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి అంటే ఎవరో ఎప్పుడో ఇవ్వవలసిన డబ్బు లేకపోతే ఇచ్చిన డబ్బే తిరిగి రావడము వడ్డీతో పాటు ఇలాంటివన్నీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి సో తప్పక ఈ ఇయర్ అంతా బాగుంటుంది వీళ్ళకి అనాలన్నమాట రెమెడీ మెషర్స్ కింద తప్పక వీళ్ళు గురు కాళ్ళు పట్టుకోవాలి ఎవరైనా గురువే శక్తిని కూడా మనం గురువు అంటే తల్లిని మనం మొదటి గురువు కింద తీసుకుంటాం కనుక తప్పక శక్తిని కూడా పూజించవచ్చు శక్తిని ఎందుకు చెప్తున్నాను అంటే మరి శని కూడా ఫోర్త్ హౌస్లో ఉన్నారు కనుక తప్పక దుర్గాదేవికి పూజ చేయడం చాలా చాలా మంచిది అనమాట నిత్యం పూజ చేసుకోండి అలాగే ఏంటంటే రాహుకేతువులు థర్డ్ హౌస్లో ఉన్నారు కనుక తోబుట్టూలికి కొంత ఇబ్బందులు వస్తాయి కనుక సత్సంబంధాలు కొంచెం ప్రాబ్లం ఇవ్వచ్చు కనుక అంటే విభేదాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కనుక తప్పక రాహు కేతు పూజలు చేసుకోవడం అనేది మంచిది అనమాట ఇవన్నీ చేసుకుని అలాగే ఏంటంటే మిశ్రమ ఫలితాలు చెప్పాను అట్ ది సేమ్ టైం సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ ఇయర్ చాలా బాగుంటుంది తమిళ రాశి వాళ్ళకి అని చెప్పాము తప్పక ఈ రెమిడల్ మెషన్స్ చేసుకున్నప్పటికీ ఇంకా వీళ్ళకి చాలా బాగుంటుంది సంపద వచ్చే ఛాన్సెస్ మాత్రం చాలా ఉన్నాయన్నమాట ఆపర్చునిటీస్ వచ్చేప్పటికీ మనం తీసుకునే ఒక ఇది రావాలి కదా మెంటల్ యాప్టిట్యూడ్ కానీ ఫిజికల్గా కూడా కావాలి కనుక తప్పక ఈ రెమిడియల్ అష్యూస్ చేసుకుని చేసుకుంటే ఇంకా బాగుంటుంది